జగన్ అరెస్టుకు రంగం సిద్ధమైందా? అందుకే ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమైన పత్రాలు తీసుకొని మోడీని కలిశారా? మరి జగన్మోహన్ రెడ్డి నిజంగానే అరెస్ట్ కాబోతున్నారా? ఇప్పుడు దీనికి సంబంధించిన విషయమే సోషల్ మీడియాలో ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. సో జగన్ అరెస్ట్కి ఇప్పుడు అంతా కూడా సిద్ధంగా ఉంటుందని సమాచారం అందుతోంది. ఏది ఏమైనా జగన్కి సంబంధించిన విషయంలో ఇప్పటికే పలు కేసుల్లో ఆయన నిందితులుగా ఉన్నారని, కాబట్టి జగన్ ఆరోపణలకి సంబంధించిన ఈ విషయంలో మాత్రం ఇప్పటికే హోంమంత్రి కూడా క్లారిటీ ఇచ్చారు. గతంలో జగన్ చేసినటువంటి పాపాలకి ఇప్పటికే పదేళ్లకు పైగానే బెయిల్పై ఉన్నారని, మళ్ళీ విచారణకి కనీసం కోర్టుకి కూడా హాజరు కారని, ఆస్తుల కేసులో మూడు రోజుల విచారణ తర్వాత జగన్మోహన్ రెడ్డి సిబిఐ ప్రశ్నించిన ఒక్క ప్రశ్నకి కూడా సమాధానం చెప్పలేకపోయారని, అలాంటి విషయాలకి ఇప్పుడు ఏకంగా రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ ఆయన్ని అరెస్ట్ చేయించడం మాత్రం పక్కా కా పక్కా సిద్ధమేనని, అందుకే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు వెళ్ళి ప్రత్యేకంగా ప్రధాని మోదీని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. So Telugu Desam party target Jagan కాబట్టి జగన్ అక్రమార్కుల కేసులో, అక్రమ ఆస్తుల కేసులో మరి జైలుకెళ్లడం అయితే పక్కా అని తెలుస్తోంది. అనవసరంగా ఏ కేసు లేనటువంటి తన మీద యాభై మూడు రోజులు జైల్లో ఉంచి నరకయాతన పెట్టారు చంద్రబాబు నాయుడిని. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడే తెలుసు బయటకు వచ్చి సీఎం అవుతాడు, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడని. మరి ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చింది. దానికంటే ముందు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, తమని నమ్మినటువంటి తెలుగు ప్రజలకి మేలు చేసి తర్వాత ఈ పనులు చూడాలని చంద్రబాబు అనుకున్నారు. అందుకే తిరిగిగా వెళ్లి మోడీని కలిశారట జగన్మోహన్ రెడ్డి గురించి చంద్రబాబు.